ఎంత కండకావరం puri jagannath, కల్లు కాంపౌండ్ పాటలో kcr మాటలు పెడతావా అని kcr అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఆ పాటలోని kcr మాటలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. స్టార్ డైరెక్టర్ puri jagannath దర్శకత్వంలో rampothineni హీరోగా డబుల్ ఇస్మార్ట్ అనే సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో ఇటీవలే మరో సాంగ్ని రిలీజ్ చేశారు. రెండు రోజుల క్రితం విడుదల చేసిన మార్ ముంత చోట్ చింత అనే పాటలో మాజీ సీఎం kcr గతంలో ఓ ప్రెస్ మీట్లో మాట్లాడిన ఏం చేద్దామంటావు మరి అనే హుక్ లైన్ వాడారు. దీనిపై kcr అభిమానుల నుంచి అభ్యంతరాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పాట kcr ని కించపరిచేలా ఉందని ఆయన అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధకుడు మాజీ సీఎం మాటలను కల్లు కాంపౌండ్ వద్ద చిత్రీకరించిన పాటలో వాడటం ఏంటని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. మద్యం బాటిళ్లతో ఆడే పాటలో kcr పదాలు ఉపయోగించడం వెనుక ఉన్న ఉద్దేశమేంటో పూరి చెప్పాలంటున్నారు. అంతేగాక ఈ పాటలో తెలంగాణ సంస్కృతిని అంతేగాక ఈ పాటలో తెలంగాణ సంస్కృతిని తాగుడు కల్చర్గా చూపించే ప్రయత్నం చేశారని, పాటలోని kcr మాటలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ఓ kcr అభిమాని ట్వీట్ చేస్తూ పూరి జగన్నాథ్పై భగ్గుమంది. ఎంత కండకావరం కాకపోతే కల్లు కాంపౌండ్ పాటలో kcr మాటలు పెడతావా అని మండిపడింది. గతంలో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా తీసి తెలంగాణ మీద విషం కక్కే ప్రయత్నం చేసి ఇప్పుడు నీ సినిమాల కోసం మా నాయకుడిని వాడుకుంటున్నాడని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎక్స్లో పోస్టు చేసింది. కాగా పూరి కనెక్ట్స్ పతాకంపై తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆగస్టు పదిహేనున గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు.